సర్ అక్షరాత్రి మై వీడియో ఫాల్ట్ తో ఇదులు కువాలి రక్తము వింటనే టిక్ చేయాలి రక్తము వింటనే కువాలి రక్తము వింటనే ఏ మత్తొ ఎంత డబ్బు ఇచ్చింది గవర్నమెంట్ చటనాదేరి అద నిరుపయోగం అంటే మత్తొ కాని పని ఎంత బడ మత్తొ ఎంత అయినా ఈ సంసార సమల ఈ సోషల్ పైబొడుతుంది కానీ ఇప్పుడు వచ్చి లెక్కతాలి గుర్తించి ఆలకు ఎప్పుడు అన్నట్లు ప్రబోస పూర్తి విఫలమైంది

రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో తొమ్మరు కేసులు కిట్ కోసెస్ ఒక పన్నెండు వందలు నిర్మాణం చేసిన విషయం చూస్తూనే ఉన్నారు ఇది ఇప్పటికీ ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది ఆరు సంవత్సరాలుగా లబ్ధిదారులకి బ్యాంకులు కట్టడానికి ఒక పక్క కట్టలేక ఒక పక్క బ్యాంకు వాళ్ళు వాళ్ళందరూ ఫోన్లు చేసి వాళ్ళకి మీకు నోటీసులు ఇస్తున్నాం వడ్డీ పడిపోతుంది అని ఒక పక్క బెదిరింపు జరుగుతున్నాయి మరోపక్క ఆనాడు వైసీపీ ప్రభుత్వం కట్టేసి సున్నాలు ఏమంతా వేసేసింది తప్ప కనీసం మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్లు కరెంటు బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ఏమీ సదుపాయాలు చేయలేదు ఇప్పుడు కొంత అయ్యింది ఇంకా నీకు సేఫ్టింగ్ ట్యాంక్ కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఒక పక్క ఇటు దిగపోవడం వల్ల కట్టిన బిల్డింగులు మరలా పాడైపోతున్నాయి ఇంత ప్రజాధనం అంతా దుర్వియమైపోతుందనే మా ఉద్దేశం అందుకని ఈరోజు మరి కమ్యూనిస్ట్ పార్టీ టౌన్ కమిటీ మరి ఏఐటిసి రాజమండ్రి జట్టు లేబ్రియూనియన్ సంయుక్తంగా ఈరోజు ఈ వసతి పరిశీలించాం ఒకటే కోరుతున్నాం చిట్కో అధికారులకు మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే గారు అందరికి అయ్యా పేదవాడు ఇల్లు లేక బాధపడుతున్నారు పన్నెండు వందల ఇల్లు పూర్తయినాయి మీరు తక్షణమే ఏమి ఆలోచించకుండా వెంకటందరూ కూడా ఇంట్లో ఇదిగొచ్చి లబ్ధాలకి న్యాయం చేయండి లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో రేపు త్వరలో డేట్ నిర్ణయించి ఆయన ఆధ్వర్యంలో అందరితో పాటు మేము ఇంట్లోకి మేమే ఇల్లుకి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం కాటిపాక మధు సిపిఐ జిల్లా కార్యదర్శి కె రాంబాబు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి జట్టు లేబరేని అధ్యక్షులు నగర కార్యదర్శి వి కొండలరావు నగర సహాయ కార్యదర్శి సప్పారమణతో పాటుగా మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి నగర కార్యదర్శి లావణ్య యూత్ ఫెడరేషన్ నాయకులు సంఘం అధికార పార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు